రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా మా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి పెద్ద ఎత్తున ప్రచార ఆర్భాటం చేస్తూ ఉన్నారు. జిల్లాలో, అనకాపల్లి జిల్లాలో సంక్షేమం, అభివృద్ధి ఏ ఏ మేరకు చేశారనేటువంటి దాన్ని శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి సీపీఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అనకాపల్లి జిల్లాలో నేటికి అనేక సమస్యలు పరిష్కారం కాలేదు. నిర్వాసితులకు నష్టపరిహారం చెల్లించలేదు. అలాగనే కొత్తగా డెబ్బై శాతం ఉద్యోగాలు ఇస్తాం పరిశ్రమలు పెట్టి అని చెప్పి అన్నారు. ఆ డెబ్బై శాతం ఉద్యోగాలు ఎవరికి స్థానికులకు ఇవ్వట్లేదు. అందుకే సీపీఎం పార్టీగా మేము అడుగుతా ఉన్నాం, కొత్తగా ఏడాది పరిపాలనలో ఎన్ని అభివృద్ధి పథకాలు చేపట్టారు, ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు, ఎన్ని ఉద్యోగాలు కల్పించారు, శ్వేతపత్రం విడుదల చేసి ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి సీపీఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నక్కపల్లి ప్రాంతంలో నేటికి కూడా నిర్వాసితులకి నష్టపరిహారం చెల్లించలేదు. మేజర్ లేనంటే వాళ్ళకి ఇంతవరకు ప్యాకేజ్ ఇవ్వలేదు. కొత్తగా ఉపాధి అవకాశాలు అక్కడ ఎవరికి రాలేదు. అలాగనే అక్కడ ఉన్నటువంటి రాజీపేటలో ఫిష్ ల్యాండ్ ఏదైతే ఉందో ఏర్పాటు చేస్తా ఉన్నారో అది చేయలేదు. పూడిమడకలో జట్టీని ఏర్పాటు చేస్తాం, హార్బర్ని ఏర్పాటు చేస్తా ఉన్నారు, అది ఇంతవరకు అతిగతి లేదు. అన్ని శంకుస్థాపనలు చేసేసి ఏదో అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పి మసిపూసి మారేడుకాయ చేయడం అనేటువంటిది సరైంది కాదు అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. దాంతోపాటు ఈరోజు అనకాపల్లి జిల్లాలో అనేక సమస్యలు వాగ్దానాలు ఇచ్చున్నారు. ఆధునీకరణ చేస్తాం, షుగర్ ఫ్యాక్టరీలన్నీ, గోవాడ షుగర్ ఫ్యాక్టరీని ఆధునీకరణ చేస్తాం, తుంపాల, ఏటికొప్ప ఈ ఫ్యాక్టరీలన్నీ కూడా తెరిపిస్తామని చెప్పి ఎన్నికలప్పుడు వాగ్దానం చేశారు. ఇంతవరకు వాటికి అతిగతి లేదు. అలాగనే ఈ అనకాపల్లి జిల్లా ఏదైతే ఉందో అది చెరుకు ఆధారిత పరిశ్రమ, వ్యవసాయ పరిశ్రమకు అభివృద్ధి జరుగుతూ ఉంది. ఆ వ్యవసాయ రంగాన్ని చెరుకుని అభివృద్ధి చేయకపోగా నాశనం చేసినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. అందుకే మేము సీఎం రమేష్ గారిని ఒకటి అడుగుతా ఉన్నాం, మీరు ఎంపీ అయిన తర్వాత ఈ అనకాపల్లి జిల్లాలో ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఎన్ని నిధులు తీసుకొచ్చారు కేంద్రం నుంచి అనేటువంటిది మీరు చెప్పాలి, ప్రజలకు సమాధానం చెప్పాలి అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అలాగనే అనకాపల్లి టౌన్లో డంపింగ్ యార్డ్ నరక నడిబొడ్డులో ఉంది, దాన్ని మారుస్తామని చెప్పి చెప్పారు, ఇంతవరకు మార్చలేదు. అనకాపల్లి నుంచి నర్సీపట్నం మాడుగుల రోడ్డు చాలా అధ్వానంగా ఉంది. ప్రజలు అస్త ఆ ప్రయాణం చేయాలంటేనే చాలా ఇబ్బంది గురవుతున్న పరిస్థితి ఉంది. ఆ అనకాపల్లి రోడ్డుని ఏర్పాటు చేసి తక్షణ పునః కొత్త రోడ్డు అనేటువంటిది వేయాలి, పూర్తి స్థాయిలో కూడా రోడ్డుని నిర్మించాలని చెప్పి మేము సీపీఎం.